ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం కూడా బాగుండాలి, అందరం సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నువ్వు కోరేదే తొందరపడి తీసేయవద్దు బిడ్డ, నీ చేతిలో చేరబోతుంది. నువ్వు అనుకున్నది, నువ్వు కావాలి అనుకున్నదే నీ చేతికి చేరబోతుంది. ఇలా చెప్పడం ఇది ఐదోసారి. ఇప్పుడైనా చూడగానే విను, విని నీ బాబా చెప్పినట్లు ఆచరించి చూడు తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ప్రతిసారి కూడా నీ బాబా చెప్పే మాట వినకుండా తొందరపడి దాన్ని ఆచరించకుండా వదిలేస్తున్నావు. నీకు ఎన్నోసార్లు, ఇప్పటికే ఐదు సార్లు దాకా నీకు చెప్పే ఉన్నాను, కానీ నువ్వు ఎంత మాత్రం కూడా లెక్క చేయకుండా ఆ మాటని తోసిపారేశావు తల్లి. నువ్వు తొందరపడి ఈ నా మా ఈ మాటలను నువ్వు తోసిపారేయొద్దు. నీకు ఆనందం, నువ్వు కోరేది నీకు నీ చేతుల్లో దక్కబోయేటువంటి సమయం, రోజు అనేది నీకు దగ్గర పడింది. నీ కష్టాలన్నింటినీ దూరం చేసి ఆనందం అనే ఒక పూలతో అల్లినటువంటి ఒక మాలలాగా సంతోషాన్ని నీ దోసిట్లో పోసి నీ మెడలో దండలాగా వేయబోతున్నాను. ఆనందం అనే ఒక పూల చెండును నీ చేతికి అందించబోతున్నాను బిడ్డ. ఇక నీ కష్టం తీరినట్టే. నువ్వు ఇప్పటి వరకు ఏదైతే కోరుకుంటున్నావో, నీ పిల్లల సంతోషం, నీ పిల్లల చదువులు, నీ పిల్లల ఉద్యోగాలు, నీ పిల్లల పెళ్ళిళ్ళు, అలాగే నీకంటూ ఒక సొంత ఇంటి కల, ఇవన్నీ కూడా నెరవేర్చబోతున్నానమ్మా. ఇన్ని రోజులు నువ్వు ఏం చేస్తున్నావు బాబా? ఇన్ని రోజులు నా కష్టాన్ని చూస్తూ ఉన్నావు, ఎంతగానో నీతో వేడుకున్నాను, కానీ ఇన్ని రోజులు నా కష్టాన్ని తీర్చకుండా అలానే చూస్తూ నన్ను బాధిస్తూ నా కన్నీటిని నువ్వు చూస్తూ ఉన్నావు కదా తండ్రి అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా. ఏదైనా సరే సరి అయిన సమయం రావాలి బిడ్డ. ఆ సమయం వచ్చినప్పుడే నీకైనా కాలం అనేది వస్తుంది. అప్పుడే నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ చెడు కాలం అంతా తీరిపోయి నువ్వు కోరుకున్నటువంటి, నువ్వు జరగాలి అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. నువ్వు వద్దన్నా సరే నువ్వు కోరుకున్నటువన్నీ కూడా ఆ సమయం అనేది నీ చేతిలో పెడుతుంది. నువ్వు కోరుకొని నువ్వు కావాలి అనుకున్నవన్నీ నీ దగ్గరకు వచ్చి చేరుతాయి బిడ్డ. అలాగే నువ్వు అడిగినవన్నింటినీ కూడా ముందుగానే ఛేదిస్తే ఏం జరుగుతుందో అనేది నీకు తెలియదు, కానీ నీ సాయికి తెలుసు, ఈ ప్రపంచానికి తెలుసు, ఈ విధికి తెలుసు.
అందుకే ఆలస్యం అవుతుంది తప్పితే నీకు రాకూడదు, నీకు చెయ్యకూడదు అనే ఒక నిబంధన అనేది ఏమీ లేదు బిడ్డ. నీ ఆరాటం అలా ఉంటుంది. ఎప్పుడైనా ఒక్క విషయం గుర్తుంచుకో, ఎదురు చూపులు ఎదురు చూపులు ఎదురు చూసి అది నీ చేతికి చేరిన తర్వాత వచ్చే ఆనందం ఎదురు చూసేటప్పుడు ఉన్న ఆనందం కంటే అంత ఎక్కువగా ఏమీ ఉండదు. తర్వాత అంత ఆనందం కూడా ఉండదు అది వచ్చేసిన తర్వాత. ఒక్కసారి నువ్వు కోరుకున్నది, నువ్వు అడిగింది నీ చేతికి వచ్చేశాక ఆ తర్వాత అది ఎంత విలువైన వస్తువైనా సరే ఆ విలువ అనేది దానికి తగ్గిపోతుంది. నీ చేతికి రానంత వరకే దానికి ఆ విలువ. అలా కాకుండా నువ్వు ఎంతో ఎదురుచూపుతో ఎంతో కాలం దానికోసం ప్రయత్నించి ఎదురుచూసి నీ చేతికి వచ్చినప్పుడు దాన్ని నువ్వు జాగ్రత్తగా విలువగా ఎంతో పదిలంగా దాచుకుంటావు. అప్పుడు దాని విలువ పెరుగుతుంది, దాన్ని విలువగా నువ్వు చూసుకుంటావు. అందుకే నేను చెప్తూ ఉంటాను కదా, ఆలస్యంగా వచ్చేది నువ్వు ఎదురు చూసి నీ చేతికి దక్కించుకున్నది ఎప్పుడూ కూడా ఎక్కువ కాలం నిరంతరంగా ఉంటుంది అని. తల్లి, ఇప్పటి వరకు నువ్వు ఎన్నో ఎత్తుపల్లాలను చూసి ఉంటావు. ఇక నుంచి నువ్వు ఎత్తులో ఉండడమే తప్ప కిందకి దిగే పరిస్థితే రాదమ్మా నీకు. ఇక నుంచి నీకు ఏదైనా సరే నీకు అన్నీ చేరే సమయం వచ్చింది అని చెప్పాను కదా. ఆ సమయం నీకు ఉన్నంత వరకు ఏది కూడా నీకు అన్నీ నీ దగ్గర చేరుతాయే కానీ నీకు ఓటమి అనేదే ఉండదు బిడ్డ. నువ్వు ఏ పని స్టార్ట్ చేసినా నీకు విజయవంతంగా ముగుస్తుంది. ఏదైనా సరే నువ్వు కోరుకున్నని నీ దగ్గర వచ్చి చేరుతుంది బిడ్డ. నువ్వు ఏ పని తలపెట్టినా అది మంచిగా అభివృద్ధి చెందుతుంది. నీకు ధనాభివృద్ధి కూడా పెరుగుతుంది తల్లి. ఇక నీకు మంచి కాలం ఆరంభమైంది. ఇక నుంచి నువ్వు ఏ ఆలోచనలు చేసినా, ఏ పని స్టార్ట్ చేసినా కూడా నీకు అంతా విజయమే చేకూరుతుంది బిడ్డ. నీ మనసులో ఉన్న ఆలోచనలలో నువ్వు ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, ఏదో ఒకటి నేను చెయ్యాలి అని ఆలోచిస్తున్నావు కదా. ఏదైనా సరే ధైర్యంగా ఆరంభించు. నీ వెనక నీ బాబా ఉన్నాను బిడ్డ. నేను చేసే పనికి నాకు ఎవరు సాయం చేస్తారు, నాకు ఎవరు అండగా ఉంటారు అనే వ్యతిరేక ఆలోచనలు ఏమీ పెట్టుకోవద్దు. చెప్పాను కదా, నీ సాయి తండ్రిని నేను ఉన్నాను తల్లి. కాబట్టి నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో అది ఖచ్చితంగా ప్రారంభించు. నీకు ఎవరు తోడుంటారు అనే నీ దిగులే వద్దు తల్లి. నీకు నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా, అండగా, నీడగా నీ వెంటే ఉండి నిన్ను నడిపిస్తాను. ఆ అభివృద్ధిలో నువ్వు వేసే అడుగుకి ముందే నేను ఒక అడుగు వేసే ఉంచుతాను. ఆ వేసిన నా అడుగు ముందుగా వెళ్ళి నీకు ఉన్న అడ్డంకులన్నీ తొలగించి నీ అభివృద్ధికి నేను ఏం చేస్తాను బిడ్డ.
ఎవరు నీకు తోడు ఉన్నా లేకున్నా నీకు తోడుగా నేను ఉంటాను అని నీకు వాగ్దానం ఇస్తున్నాను కదా. నీలో సంకల్ప బలం గట్టిగా ఉన్నప్పుడు నువ్వు ఏదైనా సాధిస్తావు. నువ్వు ఏదైతే చెయ్యాలి అని ఆలోచిస్తూ మొదలు పెట్టకుండా ఉన్న ఆ పనిని తప్పకుండా ఈ క్షణమే నువ్వు ఇప్పుడే ఆరంభించేసేయి. ఈ క్షణమే ఆరంభించేసేయి. నువ్వు విజయాన్ని పొందుతావు. ఏదైనా సరే మొదటి మెట్టు ప్రయత్నమే కదా. ప్రయత్నిస్తేనే కదా మనం ఫలిస్తామా లేదా అన్నది తర్వాత తెలుస్తుంది. ముందు ప్రయత్నమే మొదటి మెట్టుగా మార్చుకొని ఒక్క మెట్టు ఎక్కావు అంటే నీకు కిందకి దిగే అవసరమే ఉండదు. ఇక పైకి పైకి ఎక్కుతూనే ఉంటావు. అందనంత స్థాయికి ఎదిగి అందనంత ఎత్తులో ఉన్నతంగా గొప్పగా నీ బతుకుని జీవిస్తావు బిడ్డ. నువ్వు పెట్టే పెట్టుబడి తక్కువ మొత్తంలోనేనైనా ఏదైనా సరే ఆలోచించి క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని వినియోగించు. గొప్ప స్థాయికి చేరుకుంటావు. పలువురికి నువ్వు ఆ సహాయం చేసే స్థితిలో నువ్వు నిలుస్తావు బిడ్డ. నీలో ఉన్న ప్రతిభనంతా కూడా పెట్టుబడిగా పెట్టి నీ విజయానికి నువ్వు గొప్ప దారి వేసుకో. నీ దారిలో నీకు తోడుగా నేనున్నాను. నీ విజయానికి నువ్వే కారణం తల్లి. నీ జీవితాన్ని ఎలా సరిదిద్దుకోవాలో నీకు తెలిసినట్టుగా ఇంకెవ్వరికీ తెలియదు. కాబట్టి ఎలా జీవించాలి, జీవితాన్ని ఎలా మలుచుకోవాలి, ఎలా అభివృద్ధి పదంలోకి తెచ్చుకొని ధన సంపాదన అనేది ఎలా పెంచుకోవాలి, జీవితాన్ని ఎప్పుడూ కూడా ఒక స్థాయిలో ఉంచుకోవాలి అనేది నువ్వే నేర్చుకోవాలి బిడ్డ. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకి, బాధలకి, ఆనందానికి, అలాగే నువ్వు పడ్డ మనసు బాధకి, మనోవేదనకి, ఆరోగ్య పాడుకి, ఇవన్నింటికి కూడా ఏది కారణం అని చెప్పి ఎప్పుడు కూడా ఆలోచిస్తూ అక్కడే ఉండిపోకు. ఇక నుంచి నా జీవితం బాగుంటుంది, నేను ఇక నుంచి అభివృద్ధి పదంలో నడుస్తాను, గొప్ప స్థాయిలో ఉంటాను అని నువ్వు నీ జీవితాన్ని ముందు అడుగు వేయాలి బిడ్డ. నువ్వు సాధించిన విజయంలో, నువ్వు ఉపయోగించుకున్న ధనంలో కొంత భాగం ఎప్పుడూ కూడా పలువురికి సాయం చేస్తూ ఉండు. నీ జీవితం ఎప్పుడూ కూడా మంచిగా ఉంటుంది, అభివృద్ధి పదంలో నడుస్తుంది. కాబట్టి నువ్వు చేసే పనిలో, దేనిలో, విజయంలో, దుఃఖంలో, అవమానంలో ఏదైనా సరే ఏదైనా సరే నా సాయి నాకు తోడుగా ఉన్నాడు, నా సాయి ఉన్నంత వరకు నాకు ఎలాంటి దిగులు లేదు అనే నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ సాయి ఉండగా నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.